ఎన్టీఆర్ రామారావు ఉన్న కొంచెం పోలికలు ఎవరికి ఉన్నాయి? కళ్యాణ్ రామ్ గారికి ఉన్నాయా, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నాయా?
లేదు, ఉంది,
జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నాయా?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయన ఒక లైన్లో ఉన్నా సరే నా మనవడు, ఆయనకి మనవడికి చిన్నప్పుడు లింక్ లేదు. కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ తండ్రి గారితో అడిగాడు ఎన్టీ రామారావు, ఏమి నా మనవడు పుట్టాడంటే మనవడు చూడాలి అని అంటే, ఆ రోజు మనవడి దగ్గర పోయి చూసి ఈ మనవడు సేమ్ నా లెక్కనే ఉన్నాడు అనని అప్పుడే చిన్నప్పుడే ఎన్టీఆర్ని పొగిడిండు. పొగిడింది కాక మళ్ళీ నెక్స్ట్లో నా పాత్ర లెక్కే ఉంటాడు, నా మొహం లెక్కే ఉంటుందని చెప్పి ఆయనకి బహుమానం ఒక దండ వేసేవాడు, గోల్డ్ దండ వేసి అప్పుడు ఆయన సదుపానించిండు మనవండి. ఎవరు? ఎన్టీ రామారావు గారు ఎన్టీఆర్ని
ఇప్పుడు ఇదే ఇప్పుడు నా మీకు తెలిసి ప్రస్తుతం ఇప్పుడున్న సీఎంలకి ఎన్టీఆర్ గారు కానీ సీఎంగా పోటీ చేస్తే ఎన్టీఆర్ సీఎం అవుతాడా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు. ఎందుకంటే తాత పోలికలు ఉన్నాడుగా, అలాంటి తాత పోలికలు ఉన్నాడు కాబట్టి ఎన్టీ రామారావు క్రితంలో ఎంతమందిని మన భారతదేశాన్ని కాపాడిండు, మన తెలంగాణ ఆంధ్రదేశాన్ని కాపాడి, ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు ఆంధ్ర కాపాడని చెప్పి ఆయన పోలికలే ఉన్న ఎన్టీఆర్ని ప్రతికి రావాలని చాలామంది కోరుతున్నారు. కాకపోతే మరి ఆయన అభిమానం ఆయనలో మా తాతగారు మన ఆంధ్రప్రదేశ్ కాపాడిండు, నా పోలికలో ఉండి మరి నేను కూడా పదవికి వస్తే నాకు కూడా
మీరు ఇప్పుడు మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారిని సీఎం కానీ పోటీ చేస్తే సీఎం అవి మంచి పనులు చేస్తారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మనిషికి వెయ్యి సంవత్సరాలు లేవు, వంద సంవత్సరాలు గ్యారంటీ లేదు. మనిషి అనేవాడు ఒకటేసారి పుడతాడు కాబట్టి నా తాత పేరు నేను సంపాదిస్తా, నా తాత పేరు నేను కుదురులో పెట్టుకుంటా అని ఆయన గారికి ఎన్టీఆర్కి సీఎం పదవి ఇస్తే ఖచ్చితంగా ఇంతకుముందు ఎన్టీ రామారావు ఏ రకంగా చేశాడో అదే రకంగా ఆ ఎన్టీఆర్ చేస్తాడు. అమ్మా యా అక్కడికి దిగండి అయ్యా, ఎన్టీఆర్ అంటే అందరికి దేవుడు లాంటోడు, భగవంతుడు సృష్టికర్త ఇచ్చిన దేవత. అలాంటి ఆయన దేవస్థానానికి వచ్చింది కాబట్టి మనం ఆయన్ని గౌరవించాలి, ఆయన పూజించాలి. మన ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా మనల్ని కాపాడిండో ఆయన కూడా మనం దేవుళ్ళ నిలసాలి. చూడండి ఆయన పాత్రలు, ఆయన పాత్రలు చూడాలంటే రాముడి వేషం, చూడండి ఆయన వేసిన పాత్రలు. దేవుడు మనం చూసామో చూడలేదో, కానీ శాశ్వతికైన దేవుడు కృష్ణుడు, రాముడు. చూడండి ఎలాంటి పాత్రలకు ఇచ్చాడో, ఎన్నెన్ని పాత్రలు ఇచ్చాడో. మన ఎన్టీ రామారావు అంటే మన ఆంధ్రప్రదేశ్కి గొప్పవాడు. ఆయన చూడు, దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, మానవత్వంలో ఉన్నాడు, మానవులో ఉన్నాడు. అలాంటి మానవుడు, ఇలాంటి ఎన్టీ రామారావు మళ్ళీ జన్మలో రాడనుకున్నా, అయితే అదే రూపంలో అదే రూపంలో ఎన్టీఆర్ వచ్చారు. ఆ ఎన్టీఆర్ వచ్చిన దానివల్ల నా కోరిక ఏమిటంటే, ఇప్పుడున్న సీఎంలు స్వార్థపరులు స్వార్థపరులు ఇలాంటి సీఎంలు ఎన్టీఆర్ అన్న సీఎం తమిళనాడులో ఎంజీఆర్, మన ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్, అట్లక్క ఇలాంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ గారు కాలవేయడు కాబట్టి ఎన్టీ రామారావు కాలవేయడు, ఎన్టీఆర్ ఖచ్చితంగా రావాలి, పదవిలో రావాలి, మేము చూడాలి, తాత పేరు ఆయన సంపాదించాలి.